ఏడాదికి 365 రోజులున్న వాటిలో పవిత్రమైన రోజులు కొన్ని మాత్రమే. అందులో అత్యంత పవిత్రమైన రోజు ముక్కోటి ఏకాదశి. దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. అయితే ఈ ముక్కోటి ఏకాదశికి ఓ ప్రత్యేకత ఉంది. మార్గశిర మాసంలో ధనుర్మాసం అంటే సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించాక వచ్చే శుక్లపక్ష ఏకాదశిని మాత్రమే ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటారు. దీని విశిష్టత ఏమిటంటే శ్రీ మహావిష్ణువు తన గరుడ వాహనంపై ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి దర్శనమిస్తాడు అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అయితే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనానికే భక్తులు ప్రాధాన్యత ఇస్తారు. తెల్లవారుజామున 3 గంటల నుండి వైష్ణవాలయాలకు వెళ్ళి ఉత్తర ద్వార దర్శనంతో ఆ స్వామివారిని దర్శించుకోవడం ద్వారా సకల శుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఏకాదశి అంటే 11, 5 కర్మేంద్రియాలు ఇంకా 5 జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం 11. ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ఈ 11టిపై నియంత్రణ సాధిస్తూ ఏకాదశి దీక్షను చేయడం ద్వారా జ్ఞానం కలుగుతుంది. అలాగే భగవత్తత్వం బోధపడుతుంది.